వార పడుతుంది.
గోరుచిక్కుడు గుడ్డు కూర కావ గుడ్లు, ఉల్లిపాయలు, టమోటాలు,
అలా ఇట్లా నాకు చెప్పు పండు.
కారం, పసుపు, ఉప్పు, ఆయిల్, కరివేపాకు, పోపు దినుసులు. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని
ఏంటి తీస్తున్నావా?
పోపు దినుసులు, కరివేపాకు కొద్దిగా చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు
మళ్ళాడ వాయిస్ ఎడిటింగ్ చేసుకోవచ్చు.
ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేయాలి.
ఉమ్, ఉమ్.
ఐదు నిమిషాల తర్వాత టమోటా ముక్కలు,
కొంచెం తీయచ్చు, ఏముంది. ఉమ్,
టమోటాలు ఫ్రై అయిన తర్వాత
నాకు గుడ్డు,
కారం ఒక స్పూన్,
తగినంత ఉప్పు,
ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు,
రస్కు బిస్కెట్లు
ఉప్పు చూసుకొని కరెక్ట్గా వేయి.
రుచికి సరిపడా ఉప్పు,
అంతే.
ఉమ్, ఉమ్.
తర్వాత గుడ్లు వేసుకొని
ఎర్రది నొక్కినామా ఎత్తిపోతుంది. మతికి చేస్తాను రా భవేషు పండు, మళ్ళీ మడ్డ గుడిసిపోతుంది సినిమా అంతా.
నేను ఎన్ని రసాలు చూడలేదని.
నాలుగు గుడ్లు వేసుకొని please subscribe మామ.
ఉమ్. ఏందిరా ఈ వాయిస్ కానీ వస్తుంది ఇంకా
మన మన views target hundred K views.
వస్తుందా? మడ్డ గుడిసిపోతుంది. అన్నాను ఆల్రెడీ, గట్టిగానే అన్నాను. చూస్తాను.
Please like, share and subscribe మామ.
తీసేయాల first.
గుడ్లు వేసుకున్న తర్వాత ఒకసారి
సైలెంట్గా తీయరా.
డాడీ,
గరిటె తీసుకొని ఇలా చిన్నగా అనాలి, అడుగంటకుండా అనాలి.
ఏంది మీరు మాట్లాడొద్దండి, అంత కలబెట్టాలి కదప్పా.
డాడీ, రస్కు
తర్వాత ఫ్రై అయిన తర్వాత గుడ్డంతా
తెచ్చుకోలేనా ఎర్రి?
దీంట్లో అంతా సరిపోవు, వాళ్ళతో చేపిస్తాం లెక్క.
అడుగంటకుండా బాగా కలియబెట్టాలి.
మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చే చేయడం లేదు మామ.
వాళ్ళు చేస్తారు కంప్యూటర్ సెల్లులోనే.
గుడ్డు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఉడకబెట్టిన గోరుచిక్కుడు వేసుకొని మరలా బాగా కలియబెట్టాలి.
సౌండ్ తగ్గించుకోకుంటే సరిపోరా. పక్కది మామ.
అడుగు నుంచి పైన వరకు ఒకసారి గరిటెతో ఇలా అనుకోవాలి. ముక్కలకు బాగా ఉప్పు, కారం, గుడ్డు బాగా సరిపడేలా కలియబెట్టాలి.
దీంట్లోనే గ్రాఫిక్స్ ఎట్లా
చేసుకోవాలా ఇంకా? అన్ని నన్ను అడుగుతారు, చేసుకోవాలా?
మళ్ళీ ఎప్పుడైనా చేసినప్పుడు పెడదాంలే.
ఈ గోరు చిక్కుడు కూర రోటీతో, చపాతీతో తింటే
బిర్యానీ. అందుకే సండే బిర్యానీ ఏమన్నా
ఏమొద్దులే.
చాలా బాగుంటుంది.
అన్నీ పడుతున్నాయి దాంట్లో.
మీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి ఫ్రెండ్స్.
అంతేలేప్ప.
చూశారు కదా, కోడిగుడ్డు గోరుచిక్కుడు కూర చపాతీతో తింటే.
చపాతీతో గుడ్డు కూర సూపర్.
సూపర్ మామ, సూపర్.